సత్యవతికి ఇద్దరు కుమారులు పుట్టారు — చిత్రాంగదుడు, విచిత్రవీర్యుడు. ఇద్దరు యువకులయ్యాక భీష్ముడే వాళ్ళ ఇద్దరికి గురువుగా సైనిక రక్షణ అన్ని నేర్పించాడు. హస్తినాపుర రాజ్యం ఎప్పటికీ శాంతియుతంగా ఉండేది. కానీ దాని పక్కన ఉన్న గాంధర్వ రాజ్యం మాత్రం గొప్ప సైనిక శక్తి కలిగి ఉంది. అక్కడ రాజు పేరు కూడా చిత్రాంగదుడు. అదే పేరుతో ఉండడం వల్లే సమస్య మొదలైంది. ఒకరోజు గాంధర్వరాజు చెప్పాడు — “ఈ భూమి మీద ఇద్దరు చిత్రాంగదులు ఉండకూడదు, ఒకరే ఉండాలి. లేకపోతే యుద్ధమే!” అలా మొదలైంది యుద్ధం. రాజుని భీష్ముడు యుద్ధానికి వెళ్ళకూడదని ఆజ్ఞ ఇచ్చినా, చిత్రాంగదుడు ఇది తన స్వాభిమానానికి గల యుద్ధంగా పరిగణించి యుద్ధానికి వెళ్ళాడు. యుద్ధం 3 సంవత్సరాలు కొనసాగింది. ఎన్నో ప్రాణాలు కోల్పోయాయి. చివరికి హస్తినాపుర రాజు చిత్రాంగదుడు గాంధర్వరాజుతో యుద్ధం చేస్తూ మరణించాడు. హస్తినాపురం దుఃఖంతో నిండిపోయింది. సత్యవతి కన్నీళ్లతో భీష్ముడి ముందు నిలబడి — “ఇప్పుడేం చేయాలి భీష్మ? నా చిన్న కొడుకు విచిత్రవీర్యుడే మిగిలాడు.” భీష్ముడు అన్నాడు — “అమ్మా, ఆందోళన వద్దు. నేను ఉన్నంత వరకు రాజ్యానికి ఎలాంటి ప్రమాదం ఉండదు.” అలా విచిత్రవీర్యుడు హస్తినాపుర రాజుగా నియమించబడ్డాడు. కానీ వయసు చాలా చిన్నది. అందుకే భీష్ముడే పాలన చేసుకుంటూ విచిత్రవీర్యుడికి ఇద్దరు రాజకుమార్తెలను ఇచ్చి పెళ్లి చేశాడు. వాళ్ళే అంబిక, అంబాలిక. వీళ్ళు కాశీ రాజకుమార్తెలు. ఆ పెళ్లి కూడా ఒక సాహసగాథే. భీష్ముడు ఒక్కడే కాశీ రాజ్యానికి వెళ్ళి అక్కడ స్వయంవరంలో యోధులందరి ముందు ఆ ఇద్దరు కుమార్తెలను కత్తి చేత పట్టుకొని తీసుకువచ్చాడు. అంతటి శక్తి కలిగిన వాడు భీష్ముడు. ఇలా విచిత్రవీర్యుడు పెళ్లి చేసుకున్నాడు. హస్తినాపురం మళ్లీ సంతోష ఉత్సవాలతో మార్మోగింది. కానీ ఆ సంతోషం ఎక్కువ కాలం మిగలలేదు.